Hello guys, welcome back to our channel. నేను ఇవాళ మీ ముందుకు ఒక కొత్త వీడియోతో అయితే వచ్చేసాను. ఇవాళ మనం ఎక్కడికి వచ్చామంటే సురేంద్రపురి. ఈ సురేంద్రపురి వచ్చేసి మనకి ఇండియాలోనే ఫస్ట్ మైథలాజికల్ థీమ్ పార్క్ అనమాట. సో ఈ సురేంద్రపురి మనం వాళ్ళైతే ఎక్స్ప్లోర్ అయితే చేయబోతున్నాం. ఇది యాక్చువల్గా మనకి టూ పార్ట్స్లో అయితే ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి మనకి ఫస్ట్ పార్ట్. సో మనం ఇక్కడ ఎంటర్ అయిన వెంటనే మనకి ఇక్కడ శంఖం చుట్టూ లక్ష్మి అమ్మవారు అయితే కూర్చొని ఉంటారనమాట. అండ్ ఇంకొకటి, మీకు మన వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసుకో లైక్ చేయండి. అండ్ మీరు లైక్ చేయడం వల్ల ఈ మన వీడియో ఎక్కువ మనకి రికమెండేషన్స్ అయితే వెళ్తుంది. అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకొని మన కంటెంట్ నచ్చితే. మనకి ఎదురుగా ఒక పెద్ద శివుడు అయితే ఉంటారన్నమాట. సో మనకి సురేంద్రపురికి టికెట్స్ వచ్చేసి అడల్ట్స్కి అయితే త్రీ ఫిఫ్టీ రూపీస్ అండ్ చిల్డ్రన్స్కి అయితే త్రీ హండ్రెడ్ రూపీస్ అనమాట. అండ్ వన్ ట్వంటీ మీ సెంటీమీటర్స్ లోపల ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఫ్రీ టికెట్ అనమాట. అండ్ ఈ సురేంద్రపురిని కుండ సత్యనారాయణ కళాధామం అని కూడా అయితే అంటారనమాట. ఎందుకంటే ఈ ఈ సురేంద్రపురిని కట్టించింది ఆయనే అనమాట, కుండ సత్యనారాయణ గారు. సో ఈ సురేంద్రపురి టైమింగ్స్ వచ్చేసి మనకి నైట్ సెవెన్ వరకు అయితే ఉంటాయి అనమాట, మార్నింగ్ ఎయిట్ are nine నుంచి. సో సురేంద్రపురికి మనం ఎంటర్ ఈ పులి నోట్లో నుంచి అయితే ఎంటర్ అయితే కావాల్సి ఉంటుంది. అండ్ ఇక్కడ మనం సైడ్కి చూసుకుంటే మనకి అమ్మవారు అయితే ఉన్నారనమాట. సో ఈ సురేంద్రపురిలో ఇంకొక స్పెషాలిటీ ఏంటంటే మీకు ఇక్కడ ప్రతి ఒక్క బొమ్మ దగ్గర ఒక స్కాన్ అయితే ఉంటుందన్నమాట. ఆ స్కానర్ దగ్గర మనం స్కాన్ చేసినట్టయితే దాని గురించి పర్టికులర్ హిస్టరీ అనేది మనకైతే చెప్తారనమాట. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి పైన రకరకాల గుళ్ళ గోపురాలతో అయితే పెట్టారనమాట. సో మనం ఎంటర్ అయిన వెంటనే మనకి ఇవి కనిపిస్తాయి.
వీటి కింద మనకి మహాభారతం అయితే ఉంటుంది అన్నమాట. ఇది వచ్చేసి మనకి మహాభారతం సీన్స్ తోనే స్టార్ట్ అవుతుంది మనకి సురేంద్రపురి. ఈ ఇద ఇదంతా మనకి కౌరవుల కోర్ట్ కోర్ట్ సీన్ అన్నమాట. ఇది పా పాండురాజు ఆ, జింకల రూపంలోనే ఋషిని చంపే సీను. ఇక్కడ వీళ్ళు పాండవులు ఇట్లా అన్నమాట. మొత్తం మహాభారతం గురించి అయితే మనకి ఇక్కడైతే ఉంటుందన్నమాట. సో నేను ఈ ఒక్కొక్క సీన్ నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయలేను. ఈ విధంగా స్కాన్ అయితే ఉంటుంది, కొన్ని స్కాన్ చేసి దీనికి ఈ పర్టికులర్ సీన్ కి సంబంధించింది అయితే తెలుసుకోవచ్చు అనమాట హిస్టరీ అనేది. చూడండి, ఇదంతా మనకి మహాభారతం అనమాట. సో నేను కొ- ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా చూపించుకుంటూ వెళ్తే మనకి వీడియో అనేది చాలా లాగ్ అయితే అయిపోతుంది అనమాట. సో ఇంకా మొత్తం అన్నీ చూపించుకోకుండా మొత్తం నేను మీకు ఫాస్ట్ ఫార్వర్డ్లో అయితే అన్ని చూపించేస్తాను. సో చూడండి, ఇది ఇది వచ్చేసి మనకి భీష్ముడు దుర్యోధనుణ్ణి పనిష్ చేస్తున్నట్టు అయితే ఉంటుందన్నమాట. అని నేను మీకు ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చూపించేస్తాను, ఎందుకంటే వీడియో లాగ్ అయిపోతుంది. నేను ఒక్కొక్క చోట మీకు ఆకోకుండా నేను మీకు చూపించినట్టయితే. సో పదండి, నేను మీకు మొత్తం అంతా ఫాస్ట్ ఫార్వర్డ్లో అయితే చూపించేస్తాను మొత్తం మహాభారతాన్ని. సో ఇ- ఇక్కడ మనకి త్రీ హండ్రెడ్ రూపీస్కి టికెట్ ఉండడం వల్ల మనకు ఒక బెనిఫిట్ ఏంటంటే మనం మన హిస్టరీ గురించి, మన ఐడియాలజీ గురించి చాలా తెలుసుకోవచ్చు. మెయిన్లీ మనం చిన్నపిల్లల్ని తీసుకొచ్చినట్టే వాళ్ళు ఇక్కడ చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. అండ్ నా ఒపీనియన్ చెప్పాలంటే మనం ఈ సురేంద్రపురికి మనం ఇచ్చిన three fifty rupees worth. And ఇక్కడ మనం తిరగాలంటే మనకి చాలా అంటే చాలా ఓపిక అయితే కావాల్సి ఉంటుందన్నమాట ఈ సురేంద్రపురి మనకి తిరగాలంటే. సో ఇదంతా మనకి మహాభారతంలోని సీన్స్ అన్నమాట. మొత్తం మనకి మహాభారతం అయితే ఇక్కడ ఉంటుంది. చూడండి, అంతా మహాభారతం. ఇక్కడితో మనకి మహాభారతం అయితే అయిపోయిందనమాట. మొత్తం ఈ ఎంట్ర ఎంట్రన్స్ నుంచి ఇక్కడికి వచ్చిన వెంటనే మనకి మహాభారతం అయిపోయిన వెంటనే మనకి అష్టాదశ శక్తి పీఠాలు అయితే కనబడతాయి అన్నమాట. సో చూడండి, ఇక్కడ నుంచి వ్యూ, ఇప్పుడు మనం చూసుకొచ్చిన అన్ని గోపురాలు ఎట్లా ఉన్నాయో వ్యూ మాత్రం చాలా బాగుంది. అండ్ ఇప్పుడు మనం ఎనిమిది శక్ పద్దెనిమిది శక్తి పీఠాలను అయితే చూసుకోబోతున్నాము. సో ఇది కూడా నేను మీకు ఫాస్ట్ ఫార్వర్డ్ అయితే చూపించేస్తాను అనమాట. అమ్మవార్లను కూడా అందరూ ఒక్కొక్క శక్తి పీఠాలు అనమాట. అంటే అమ్మవారి యొక్క ఒక్కొక్క భాగం పడిన చోట ఈ శక్తి పీఠాలు అయితే ఫామ్ అయితే అయ్యాయి అనమాట. సో అలాంటి శక్తి పీఠాలలో ఇవి ఇవి కొన్ని అనమాట. పద్దెనిమిది అయితే ఉంటాయి అనమాట. అంటే అమ్మవారు పద్దెనిమిది భాగాలుగా మన భారతదేశంలో ఒక్కొక్క చోట అయితే పడతారనమాట.
ఆ విధంగా ఈ శక్తిపీఠాలు అయితే ఫామ్ అయినాయి. అండ్ ఈ శక్తిపీఠాలలో మనకి సెవెంటీన్ ఇండియాలో అయితే ఉంటే ఒకటి మనకి శ్రీలంకలో అయితే ఉంటుంది. అండ్ ఇక్కడ సైడ్కి మనకి త్రిమూర్తులు, ఈ విష్ణు, శివుడు అండ్ బ్రహ్మదేవుడు అయితే ఉంటారు అనమాట. ఇక్కడ మనకి దుర్గామాత అయితే ఉంటుంది అనమాట. సింహం పైన మనం ఈ సింహం ఫేస్ మనకి ఎంట్రన్స్ లో అయితే ఉంది. మనం దీని ద్వారానే మనం ఎంటర్ అయితే అయినాం అనమాట. సో చూడండి, ఇవన్నీ అమ్మవార్లు అనమాట. వీళ్ళందరూ అమ్మవార్లు, అందరూ అమ్మవార్లే అనమాట. ఒక్కొక్క అమ్మవారు ఒక్కొక్క స్టేట్ లో ఉంటారనమాట. లైక్ మన తెలంగాణలో జోగులాంబ అండ్ కాశ్మీర్లో వైష్ణోదేవి అండ్ శ్రీశైలంలో ఒక అమ్మవారు. ఈ విధంగా అందరు అమ్మవార్లు అయితే ఉంటారనమాట. మనకి చూడండి, ఇక్కడ నుంచి పద్దెనిమిది అమ్మవార్లు అయితే ఉంటారు. సో అమ్మవార్లను చూసుకొని వచ్చినాక మనకి ఇక్కడ వెంకటేశ్వర స్వామి వారు అయితే ఉంటారనమాట. ఇటు రెండు ఇటు రెండు నాలుగు ఏనుగులు అభిషేకం చేస్తున్నట్టు అండ్ మధ్యలో లక్ష్మీదేవి అయితే కూర్చొని ఉన్నారనమాట. ఈయన వెంకటేశ్వర స్వామి అండ్ వెనకాల మనకి రెయిన్బో అయితే ఉందన్నమాట. సో ఇక్కడ మనకి భారత్ మాత అయితే ఉన్నారనమాట. వెనకాల India map and Bharatmata India flag పట్టుకొని అయితే ఉన్నారు. సో మనం లోపలికి వెళ్తే కలియ మర్దనం అయితే చూడొచ్చు అనమాట. అంటే కృష్ణుడు ఒక పాముపై నిల్చొని ఆ పాముని చంపేస్తాడు కదా. అంటే ఆ ఊరు దీని హిస్టరీ ప్రకారం ఆ ఊర్లో ఉన్న ఆవులు అన్ని ఆ నీళ్ళలోకి వెళ్ళి నీళ్ళు తాగుతున్నప్పుడు ఒక పాము వచ్చి వాటిని చంపేస్తుంది కదా. అప్పుడు కృష్ణుడు వెళ్ళి వాటిని చంపేస్తాడు కదా. ఆ సీన్ అయితే మనకి ఇక్కడైతే ఉంటుందన్నమాట. చూడండి, ఇదంతా మనకి ఆ కలియమర్దనం సీనే అన్నమాట. ఇది అండ్ అది చూస్తున్న వెంటనే మనకి ఇక్కడ పాము పుట్ట టైప్ లో అయితే ఉందన్నమాట. ఇట్లోంచి ఏవో పాములు వస్తున్నట్టు. సో చూడండి, అంతా పాము పుట్ట టైప్ అయితే ఉందన్నమాట. అండ్ అక్కడ మనకి ఇంకో చాలా పెద్ద గుడి టైప్ లో అయితే ఉంది.
ఈ పాము పుట్ట లోపల ఏముందో మనం వెళ్ళైతే చూద్దాం అనమాట. ఇక్కడ ఏదో పాము టైప్లో మనకి ఎంట్రన్స్ లాగైతే ఉంది. సో మనం పాము నోట్లోకి వెళ్ళినట్టయితే మనం నాగలోకం చూసుకుంటాము. సో మనం ఇప్పుడు ఈ పాము నోట్లో నుంచి అయితే వెళ్ళి నాగలోకం అయితే చూద్దాం అనమాట. పదండి, నాగలోకంలోకి మనం ఇప్పుడు ఎంటర్ అయితే అయిపోతున్నాము. సో చూడండి గైస్, లోపలికి వెళ్ళిన వెంటనే మనకంతా బ్లూ కలర్లో అయితే ఉందన్నమాట. మొత్తం బ్లూ కలర్లో అయితే ఉందన్నమాట లైట్లు వేసి. సో ఈ నాగలోకంలో మనకి పాము పా నాగులు అయితే ఉంటారు. అండ్ ఇక్కడ నాగులు ఉంటారు అండ్ సగం మనిషి సగం పాము ఉన్న వాళ్ళు కూడా అయితే ఉంటారు అనమాట. సో చూడండి ఇదంతా. అండ్ లోపలికి వెళ్ళిన వెంటనే లోపలికి ఎంటర్ అయితే మనకి పాము సౌండ్లు కూడా అయితే వినిపిస్తాయి అనమాట. నేను ఇక్కడ ఒక చిన్న క్లిప్ అయితే యాడ్ చేస్తాను మధ్యలో, సో చూడండి.
సో నేను మీకు పాము సౌండ్ ఇటు వినిపించింది అయితే అని అనుకుంటున్నాను. సో ఇదంతా మనకి నాగలోకం అన్నమాట. చూడండి, చెట్టు పైన పాము పాకుతున్నట్టు ఇక్కడ తల ఏమో మనిషి అండ్ మిగిలినదంతా పాము బాడీ ఉన్నట్టు అయితే ఉందన్నమాట. సో చూడండి, ఇక్కడ ఒక ముసలి అయితే ఉందన్నమాట. అండ్ ఇక్కడ పాము అయితే ఉంది చూడండి. ఈయన పాము పైన అయితే కూర్చొని ఉన్నారనమాట. ఈయన నాకు తెలిసి నాగలోకానికి రాజు అనుకుంటున్నాను. అండ్ ఇక్కడ మనకి ఒక చిన్న వాటర్ ఫాల్ మాదిరి అయితే ఉందన్నమాట. అటు పక్కన ఇటు పక్క అందులోంచి వాటర్ అయితే వస్తుంది. ఇక్కడ కింద వాటర్ అయితే ఉన్నాయన్నమాట. సో నాగలోకం నుంచి మనం బయటకు వచ్చిన వెంటనే ఇక్కడ మనకి మను చరిత్ర అయితే ఉంటుందన్నమాట. సో చూడండి, ఇక్కడ మనకి పా ఒక చేప అయితే ఉందన్నమాట. చేపలో రెండు ఆవులు రెండు జింకలతో మునులందరూ అయితే వెళ్తున్నారనమాట. అండ్ ఇక్కడ మనకి మత్స్య అవతారంలోని విష్ణుమూర్తి మత్స్య అవతారం అనమాట. అండ్ ఇక్కడ ఒక పడవలో ముని అండ్ ఒక ఒక ఆవిడ అండ్ ఒక చిన్న బాబుతో అయితే వెళ్తున్నారు. ఇక్కడ మనకి సైడ్కి చూసుకుంటే నరసింహ అవతారం ఒక హిస్టరీ అయితే ఉందన్నమాట ఇక్కడంతా. సో మనం కావాలనుకుంటే ఈ సురేంద్రపురి యాప్లోకి అయితే వెళ్ళి మనం దీన్ని అయితే చూడవచ్చు, ఈ నరసింహ అవతారం స్టోరీ అనేది మొత్తము. సో ఇక్కడ మనకి గుళ్ళెన్ గుడి అయితే చూపిస్తారని చెప్పా కదా, రెప్లికా. సో చూడండి, ఇది మనకి రామలింగేశ్వర స్వామి టెంపుల్ అనమాట. మనకి రామేశ్వరంలో అయితే ఉంటుంది. చూడండి, రామేశ్వరం టెంపుల్ అనమాట ఇది. అండ్ ఇక్కడ మనకి ఇది గజేంద్ర మోక్షం అనమాట. సడన్గా గుర్తు రాలేదు, గజేంద్ర మోక్షం అది. ఇంకా విష్ణుమూర్తి అండ్ పైన గరుత్మంతుడు అయితే ఉంటాడనమాట. ఈ గజేంద్ర మోక్షం అనే గజేంద్ర మోక్షం అనేది విష్ణు పురాణంలోని చాలా ముఖ్యమైనది అనమాట. ఈ ఈ గజ ఈ గజేంద్రుడిని అయితే ఒకసారి నీళ్లు తాగనీకి వెళ్ళినప్పుడు ఒక ముసలి అయితే పట్టేసుకుంటుంది. అప్పుడు ఆయన కఠోర తపస్సు చేస్తే విష్ణుమూర్తి వచ్చి విడిపిస్తాడనమాట. ఇక్కడ కూడా మనకు ఒక చిన్న మహాభారతం సీన్ అయితే ఉందన్నమాట. ఇక్కడ కూడా చిన్న మహాభారతం సీన్ అయితే ఉంది. అండ్ ఇక్కడ మనకి ఇంద్రలోకం అయితే ఉందన్నమాట. ఇక్కడ అందరు దేవుళ్ళు అయితే ఉంటారు. ఇక్కడ చూడండి, దేవుళ్ళు ఉన్నారనమాట. ఇక్కడ అందరూ శివుడు, విష్ణుమూర్తి అందరు దేవుళ్ళు ఇక్కడే అయితే ఉన్నారనమాట. అండ్ అక్కడ ఇంద్రుడు అయితే ఉన్నారు ఐరావతంపై కూర్చొని. సో ఇది మనకి కన్యాకుమారి టెంపుల్ అనమాట. ఇది మనకి కన్యాకుమారిలో ఒక టెంపుల్ అయితే ఉంటుంది. ఇది ఆ టెంపుల్.
చూడండి, అదేమో రామే అదేమో మనకి వివేకానంద రాక్. ఇందాక నేను రామేశ్వరం టెంపుల్ అన్నా కదా, యాక్చువల్గా వివేకానంద రాక్ మెమోరియల్. ఇందాక మనం మను చరిత్ర చూసుకున్నాం కదా, ఇటు సైడ్ అనమాట. అండ్ ఇక్కడ మనకి ఇక్కడ మనకి రామ ఆది శంకరాచార్యుల వారు అనమాట. ఇది మనకి శృంగేరిలో అనే ఒక గుడి అనమాట. సో చూడండి గుడి గోపురం అనమాట. ఇది గుడి గోపురము. అండ్ ఇక్కడ మనకి మండపల్లిలో ఉండే ఒక గుడి అన్నమాట. మొత్తం ఆ గుడిలోనే ఏ దేవుడు ఉంటాడు అండ్ గుడి పైన గోపురం అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ ఇక్కడ మనకి జోగులాంబ అమ్మవారు అయితే ఉన్నారనమాట. సో ఇది కూడా ఆ గోపురము. అండ్ ఇక్కడ మనకి చిత్రగుప్తుడు అయితే ఉన్నాడనమాట. సో చిత్రగుప్తుడికి ఒక గుడి కూడా ఉందని నాకు ఇప్పుడే తెలిసింది. అది ఖజురాహో మధ్యప్రదేశ్లో అయితే ఉంటుందన్నమాట. సో నాకు ఫస్ట్ టైము చిత్రగుప్తుడికి గుడి ఉందని తెలిసింది. సో మీకు కూడా ఇది ఉందని ముందే తెలుసా లేకపోతే ఇప్పుడే తెలిసింది కింద కామెంట్స్లో చెప్పండి. అండ్ ఇక్కడ సంతోషి మాత అయితే ఉన్నారనమాట. అండ్ ఇక్కడ మనకి ఒక గుడి అయితే ఉందన్నమాట. ఇది వచ్చేసి మనకి ధర్మస్థలి అన్నమాట. ధర్మస్థలం కర్ణాటకలో అయితే ఉంటుందన్నమాట శ్రీ మంజునాథ స్వామి వారు. చూడండి ఈ టెంపుల్ కొంచెం శబరిమల ఆ టైప్ స్టైల్లో ఉంది. అండ్ ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఇక్కడ మనకి ఏ ఒక ఇక్కడ మనకి కృష్ణుడు అయితే ఉన్నాడనమాట. ఉడుపి అన్ శ్రీ ఉడుపి ఉడుపిలో ఉన్న టెంపుల్ అనమాట శ్రీకృష్ణుడిది. అండ్ ఇక్కడ శ్రీ కనక మహాలక్ష్మి అనమాట, వైజాగ్లో అయితే ఉంటుంది ఉంటారనమాట ఈ టెంపుల్ వచ్చేసి. సో ఇంకా చాలా అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ మనకి శివుడు అయితే ఉన్నాడు. ఇది మనకి ఏ టెంపుల్ అంటే కింద ఏ టెంపుల్ ఉందంటే మనకి ఇది శివ తంజావూరులోని శివాలయం అనమాట. ఇది మనకి తంజావూరులోని శివుడు అండ్ ఇటు పక్క వచ్చేసి మనకి నంది అయితే ఉందన్నమాట. ఇక్కడ వెనకాల మనకు పెద్ద శివుడు అయితే ఉన్నాడు. ఇక్కడ సైడ్కి మనకి గోవర్ధనగిరి సీన్ అయితే ఉందన్నమాట. ఇంద్రుడు ఆగ్రహించి వరుసగా ఏడు రోజులు గోవర్ధన్ వర్షం కురిపిస్తే శ్రీకృష్ణుడు గోవర్ధనగిరిని ఎక్కి తన ప్రాంతం యొక్క ప్రజల్ని రక్షించుకుంటాడనమాట. అండ్ ఇక్కడ వేద వేదాలకి మూర్తులు ఉంటారనమాట, వేదమూర్తులు. యజుర్వేదం, ఋగ్వేదం అండ్ ఇక్కడ ఏమో సామవేదము, సామవేదంకేమో గుర్రము, అండ్ అథర్వ వేదంకేమో కొంచెం హనుమంతు స్వామి వారు లెక్క ఉన్నారనమాట. అండ్ ఇక్కడ మనకి శేషనాగుపై ఉన్న గోవిందరాజ స్వామి వారు అనమాట. తిరుమలలో అయితే తిరుపతిలో అయితే ఉంటుంది. సో చూడండి, శేషనాగుపై ఉన్నారనమాట. అండ్ ఇక్కడ శ్రీ శ్రీకృష్ణుడు అనమాట. అండ్ ఇక్కడ ఇది మనకి ఒక అశ్వమేధ యాగం సన్నివేశం అన్నమాట. సీతాదేవి లేనప్పుడు సీతాదేవి ఒక బంగారు విగ్రహం పెట్టుకొని రాముడు అశ్వమేధ యాగం అయితే చేస్తాడనమాట. ఇది వంద వంద రాజ్యాలను గెలి గెలిస్తే ఇంకా ఆయన కంటే సుప్రీం ఎవరు ఉన్నారని చే చేసే ఒక యాగం అనమాట. ఇక్కడ ఋషుల ఋషులు యు మనకి యజ్ఞం అయితే చేస్తున్నారనమాట. అండ్ ఇక్కడ మనకి శ్రీకృష్ణుడు ఫ్లూట్ వాయిస్తున్నాడు. అక్కడ అక్కడ నదిలో ఆడవాళ్ళు స్నాహ స్నానం చేస్తుంటే వాళ్ళ బట్టలు తీసుకొచ్చి అక్కడ చెట్టు పైన అయితే దాపెట్టేసేవాడు అనమాట కృష్ణుడు. సో అలా అనమాట. ఇక్కడంతా శ్రీకృష్ణుడికి సంబంధించిన కొన్ని సీన్స్ అండ్ అశ్వమేధ యాగం అనమాట. ఇక్కడ సైడ్కి వస్తే మనకి వెంకటేశ్వర స్వామి వారు అయితే ఉన్నారనమాట. ఇది మనకి తిరుమలలో అయితే ఉంటుంది శ్రీ వెంకటేశ్వర స్వామి వారు. సో చూడండి. అండ్ ఇక్కడ మనకి అమ్మవారు అనమాట, తిరుచానూరులోని పద్మావతి అమ్మవారు. అండ్ ఇక్కడ సింహాచలం అప్పన్న అనమాట. సో సింహాచలంలో అయితే ఉన్నారనమాట ఈ వరాహ నరసింహస్వామి, ఇది సింహాచలం. అండ్ ఇక్కడ మనకి ఈ శ్రీకాళహస్తీశ్వర స్వామి అయితే ఉన్నారనమాట. ఈయన శ్రీకాళహస్తిలో అయితే ఉంటారు. ఇక్కడ ఒక అమ్మవారు అయితే ఉన్నారనమాట. అండ్ ఈ సైడ్కి వచ్చేసి మనకి శివుడు అయితే ఉన్నారనమాట. శ్రీశైలంలో ఉన్న శ్రీ మల్లికార్జున స్వామి వారు అయితే ఉన్నారనమాట ఇక్కడ శ్రీశైలంలో ఉన్నట్టు. అండ్ ఇక్కడ మనకి ఇంకా చాలా అంటే చాలా గుళ్ళు అయితే ఉన్నాయి. అండ్ ఇక్కడ మనకి మహానందిలో ఉన్న మహానందీశ్వరుడు. అండ్ ఇటు సైడ్ వచ్చేస్తే మనకి పాకాల నరసింహస్వామి, పానకాల నరసింహస్వామి, ఈయన మనకి మంగళగిరిలో అయితే ఉంటారనమాట. అండ్ ఇక్కడ మనకి కాణిపాకంలో ఉన్న వినాయక స్వామి అనమాట. ఈ స్వామి మనకి దినదినం హైట్ కొంచెం ఇంటి అంటే ఒక్కొక్క ఇంచ్ పెరుగుతారనమాట సంవత్సరానికి ఒకసారి. అండ్ ఇక్కడ మన కనకదుర్గాదేవి అనమాట, విజయవాడలో అయితే ఉంటారు అమ్మవారు. సో చూడండి, ఇక్కడ ఈ గుళ్ళన్నీ మనం ఇప్పుడు కవర్ చేసుకున్నాం అనమాట. అండ్ ఇది మనకి స్టోన్ చారియట్ హంపీలో ఉంటుంది కదా అది. అండ్ ఇక్కడ మనకి అమ్మవారు అయితే ఉన్నారు. ఇక్కడ మనకి నాగార్జున సాగర్ దగ్గర ఉండే నాగార్జున బుద్ధ అనమాట.
అండ్ ఇక్కడ మనకి శ్రీకృష్ణుడు అయితే ఉన్నాడు, కృష్ణుడైతే ఉన్నాడు అనమాట. అండ్ ఇక్కడ మనకు ఒక గోపురము అండ్ కింద మనకి సుబ్రహ్మణ్య స్వామి అయితే ఉన్నారనమాట. అండ్ ఇప్పుడు మనం యమలోకంలోకి అయితే వెళ్ళబోతున్నాం అనమాట. సో యమలోకంలో సో యమలోకంలో నేను కొన్ని అయితే బ్లర్ అయితే చేశాను, ఎందుకంటే అవి నేను చూపిస్తే మళ్ళీ గూగుల్ వాడు I mean YouTube వాడు స్ట్రైక్ వేస్తాడేమో అనే ఉద్దేశంతో నేను ఇవన్నీ అయితే బ్లర్ అయితే చేస్తున్నాను. సో ఈ యమలోకంలో అసలు మనుషుల్ని ఎట్లా హింసిస్తారు యమలోకంలో అనే మొత్తం అయితే సన్నివేశాలు అయితే ఉన్నాయన్నమాట. అండ్ మనం ఇట్లా సైడ్కి వస్తే మళ్ళీ మనకి గుళ్ళు అయితే కనబడతాయి. సో ఇట్లా మనం పైకి వెళ్ళినట్టయితే మనకి కైలాసం దగ్గరికి అయితే వెళ్తాం అనమాట. ఈ కైలాసం దగ్గరికి మనం చెప్పులు విడిచేసి అయితే వెళ్ళాలి, ఎందుకంటే పైకి వెళ్ళినాక మనకి కొన్ని వాటర్ అయితే ఉంటాయి అన్నమాట. సో నేను చూపిస్తాను మీకు, వాటర్ అయితే ఉన్నాయి. సో చూడండి, ఇప్పుడు నేను కాలు పెడుతున్నా కదా, సో చూడండి వాటర్ అయితే ఉన్నాయన్నమాట. అందుకే చెప్పులు ఇప్పేసి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. సో మనం ఈ విధంగా అయితే వెళ్ళాలన్నమాట కైలాసంకి. సో ఇక్కడ మనకి గంగా నది ఉన్న పుణ్యక్షేత్రములు అయితే ఉన్నాయన్నమాట. అంటే మనకి గంగోత్రి, హరిద్వార్, కాశీ, కేదార్నాథ్, బద్రీనాథ్ అన్ని టెంపుల్స్ అయితే ఉన్నాయన్నమాట. చూడండి మొత్తం శివునికి సంబంధించిన టెంపుల్స్ అన్నమాట ఇవన్నీ. అది మనకి బద్రీనాథ్ అన్నమాట, విష్ణుమూర్తి ఉండేది. అండ్ ఇక్కడ నుంచి కూడా మనం ఇది ఇదైతే చూసుకోవచ్చు. ఇది చాలా పెద్ద ప్లేస్ అన్నమాట. అది కూడా నేను మీకు నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను సురేంద్రపురి పార్ట్ టూలో. పార్ట్ టూ ఇంకా బాగుంటుంది పార్ట్ వన్ కన్నా. సో పార్ట్ వన్ని లైక్ చేయండి. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్స్ ఆన్లో పెట్టుకొని, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు నోటిఫికేషన్స్ ఆన్లో పెట్టుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ కూడా వస్తాయి, వాటిని మిస్ కారు. సో ఇక్కడ శివుడు అనమాట కైలాసంలో కూర్చున్నట్టు. శివుడు, పార్వతి అండ్ లెఫ్ట్ సైడ్కి వినాయక స్వామి, రైట్ సైడ్కి కుమారస్వామి అనమాట. సో ఇదే అనమాట మనకి కైలాసంలోకి ఎంట్రన్స్. అండ్ ఇక్కడ మనకి అమర్నాథ్ అయితే ఉన్నారు, అమర్నాథ్ స్వామి అయితే ఉన్నారనమాట. జమ్మూ అండ్ కాశ్మీర్లో అమర్నాథ్ శివలింగం ఉంటుంది కదా, అదే అనమాట. అండ్ ఇక్కడ శివుడు అనమాట నందిపై కూర్చొని ఉన్నారు. ఇక్కడ చుట్టూ మనుషులే ఉన్నారు. ఒకరికి రెండు కళ్ళు, ఒకరికి ఆరు కళ్ళు, ఒకరికి ఒక కన్ను ఉంది. కొన్ని స్కెలిటన్స్ ఉన్నాయి. అండ్ ఇక్కడ శివుడు, పార్వతి అండ్ వాళ్ళిద్దరు శివ పార్వతుల పెళ్ళైతే మనం ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ అందరు మునులు ఉన్నారు. సో చూడండి, ఇక్కడ మనకి ఇచ్చాడేమో శివ వినాయకుడు ఉన్నాడు. అండ్ ఇది వచ్చేసి మనకి శివుడు తాండవం వేస్తున్నాడు అనమాట, శివ తాండవం అది. అండ్ ఇక్కడ జ్యోతిర్లింగాలు అయితే ఉన్నాయన్నమాట. ఇది మనకి శ్రీశైలంలోని మల్లికార్జున స్వామి, ఇది భీమశం భీమశంకర్లోని భీమ్ భీమశంకరేశ్వర స్వామి. అండ్ ఇది వచ్చేసి మనకి గ్రీ గ్రీష్ణేశ్వర్లోని ఘృష్ణేశ్వర స్వామి. అండ్ ఇక్కడ ఓంకారేశ్వర స్వామి. ఇక్కడ మనకి మహాకాళేశ్వర స్వామి ఉజ్జయిన్లో ఉంటారు. ఇక్కడ రామేశ్వరంలోని రామేశ్వర స్వామి, సోమనాథ్లోని సోమనాథేశ్వర స్వామి. అండ్ ఇక్కడ బీహార్లో ఉండే వైద్యనాథ్ స్వామి. అండ్ ఇక్కడ కేదార్నాథ్లోని కేదార్నాథేశ్వర స్వామి. అండ్ ఇక్కడ కాశీ కాశీలోని విశ్వేశ్వర స్వామి. ఇంకా అందరైతే ఉన్నారనమాట. పన్నెండు జ్యోతిర్లింగాలు అయితే ఉన్నాయి. అండ్ బయటకు వస్తే మనకి ఇక్కడ అమ్మవార్లు అయితే ఉంటారనమాట. ఇవన్నీ గోపురాలు, అమ్మవార్లు అయితే ఉంటారు. చాలా అమ్మ అన్నిటికీ గోపుర గోపురం అయితే ఒకటి, అటు సైడ్ ఒకటి ఇటు సైడ్ ఒకటి అయితే ఉంటుంది అనమాట. ఇక్కడ మనకి భద్రాచలంలోని సీతారామ స్వామి వారు, అండ్ ఇక్కడ పూరి జగన్నాథ్ స్వామి వారు, అండ్ ఇక్కడ మనకి అమరావతిలోని అమర అమర్ అమరేశ్వర స్వామి వారు అయితే ఉన్నారనమాట. అండ్ ఇక్కడ మనకి మదురైలో మదురైలో శ్రీవిల్లిపుత్తూరులోని అమ్మవారు అయితే ఉన్నారనమాట. సో ఇప్పుడు మనం జీనీ నోట్లోకి అయితే వెళ్తున్నాం అనమాట. ఈ జీనీ నోట్లోకి వెళ్ళినట్టయితే మనకి ఏమొస్తుందో చూద్దాము. సో మనం జీనీ నోట్లోకి అయితే వెళ్తున్నాం గాయస్. సో జీనీ నోట్లోకి వచ్చిన వెంటనే ఇక్కడ మనకి నరసింహస్వామి అవతారాలను అయితే చూడొచ్చు అనమాట. అంటే నర్స్ ఉగ్ర నరసింహ అవతారం, లక్ష్మీ నరసింహస్వామి అవతారం, అండ్ గండబేరున లక్ష్మీ నరసింహ అవతారం, అష్టముఖం లక్ష్మీ నరసింహస్వామి అవతారం. ఇలా లక్ష్మీస్వామి ఆయనకుండే ఎనిమిది అవతార అవతారాలను అయితే మనం ఇక్కడైతే చూడవచ్చు అనమాట. ఈ జీనీ నోట్లోకి వచ్చినట్టయితే సారీ ఎయిట్ అన్న కదా నైన్ రూపాలు అయితే చూడొచ్చు అనమాట. ఇక్కడ మనకి ఇది గంగా అవతారం అంట అనమాట. అంటే మహావిష్ణువు తన జడలోనున్న గంగాదేవిని విడుస్తున్నట్టు ఇక్కడైతే ఉందన్నమాట. సో చూడండి, పైన శివుడు తన జడని ఇట్లా విడిచి గంగాదేవిని భూమిపైకి విడుస్తున్నట్టయితే ఉంది. సో మనం ఇక్కడ పాము నోట్లోకి అయితే వచ్చాము. సో ఈ పాము నోట్లో ఏముందో చూద్దాం పదండి. సో ఇట్లా మనం టర్నింగ్స్ అయితే తిరగాల్సి వస్తుంది. ఇదే పాము నోరు, ఏముందో చూద్దాం పదండి ఫాస్ట్ ఫాస్ట్గా.
సో లోపలికి అయితే వచ్చేసినాము. కానీ ఇక్కడ ఏముందంటే బుద్ధుని లైఫ్ హిస్టరీ అయితే ఉందన్నమాట. బుద్ధుని గురించి అంతా, అంటే బుద్ధుడు సన్యాసం ఎట్లా తీసుకున్నాడు, అతనికి జ్ఞానోదయం ఎట్లయింది, ఎక్కడైంది అంటే బుద్ధుని లైఫ్ హిస్టరీ మొత్తం ఉందన్నమాట ఇక్కడ. సో బుద్ధుడు పుట్టినప్పటి నుంచి చనిపోయేంత వరకు ఉన్న సీన్స్ మొత్తం ఉన్నాయి. అండ్ ఇక్కడ మనకి మళ్ళీ టెంపుల్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ మనకి వినాయక స్వామి వారైతే ఉన్నారు. అండ్ ఇక్కడ అయ్యప్ప స్వామి వారైతే ఉన్నారనమాట, శబరిమల. అండ్ ఇటు సైడ్కి మనకి సుబ్రహ్మణ్య స్వామి వారైతే ఉన్నారనమాట. పళని, పళనిలో అయితే ఉంటుంది గుడి, చూడండి పళని. అండ్ ఇక్కడ మనకి ఒక అమ్మవారు అయితే ఉన్నారనమాట, చాముండేశ్వరి టెంపుల్ అనమాట, మైసూర్లో ఉంటుంది. సో గైస్ పార్ట్ వన్కి వచ్చేసి ఏంటంటే, సో పార్ట్ వన్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి and free friends and family మెంబర్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని పార్ట్ టూ కోసం స్టే ట్యూన్డ్.